గాడు కట్టి, గాడు కట్టి. అవును, కొట్టేసి మళ్ళీ ఆడ కొట్టేయాల, ఆ పక్కన ఉండు. పైన సమాధి ఉంది చూద్దాం, సమాధి చూడు.
పడిపోయాడు కావాలి.
టెంకాయ చెట్టు పైన.
ఊరికి నీళ్ళు వర్షం వస్తే కానీ గంట సేపు పడినా కూడా
తీయా.
ఏంది నా నీ సమస్య?
నాతో ఏం పని ఉండదు బా, నువ్వు ఎవరితో కదా మాట్లాడుతాను. నేను ఎవడో అని చెప్పినావు నువ్వు. నేను అడుగు నా కైలో నువ్వు అసలు ఎత్తేదానికి ఏముండదు ఆడ? నా కైలో నువ్వేంటికి ఎత్తుతావు అంటానా? నిన్ను ఎత్తద్దు అని చెప్పినా నేను అప్పుడే. ఆ పక్కన మా తమ్ముడు సమాధి పక్కన మొత్తం 10 సెంట్లు 15 సెంట్లు పైన ఎత్తే ఉన్నాడు. ఇప్పుడు నీకేం చెప్పినా నా పక్క ఎత్తద్దు అని చెప్పినా? మా తమ్ముడు సమాధి పక్కన టెంకాయ చెట్లు కాడంత ఎవరు ఎత్తమన్నా నిన్ను?
నీకు
నా సంబంధం కై ఎవరిది? కై ఎవరిది?
కై నువ్వు
నాది. అయ్యలేదు కదా, నువ్వు ఎట్టెత్తుతావు?
ఏందా?
నువ్వు ఎట్టెత్తుతావు?
లైన్లో ఉన్నాడు.
ఉన్నాడు చెప్పు, నువ్వు ఎట్టెత్తుతావు?
కదా ఇంకొకడు ఎవడో
నీకు చెప్పినాను కదా. నేను చెప్పేది నిన్ను ఎత్తొద్దు అని చెప్పేసి పైన నువ్వు నీకు చెప్పినా ఎత్తొద్దు అని.
ఆ రోజు నేను కొట్టినప్పుడు వీళ్ళంతా ఎత్తినారే నిన్ను.
ఎవరా? ఎవరా? ఊరు కదా మా సొంత దింగ వచ్చారు. ఎవరా?
నేను కొట్టోళ్ళు వాళ్ళు
మళ్ళీ కొట్టింది ఎవరు? ఎవరు కొట్టారు? మళ్ళీ మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడతావా? కొట్టినావు కదా.
నువ్వు ఆ రోజు రాలా?
తమ్ముడు.
ఆ రోజు రాలా అడిగా?
అందరూ వచ్చినా
ఎత్తద్దు అదే పని అని చెప్తే ఇదంతా ఎత్తేనాడు. ఇదంతా ఎత్తొద్దు అని చెప్పినా నువ్వు కొలత వేస్తాను ఎత్తుకో.
డబ్బు వేస్తా అన్నావు, ఊరికే కాదు.
ఎవరా? నాకేం వీలేదు, నువ్వేం డబ్బు?
ఏందా?
ఆ పక్క ఎందుకు ఎత్తినావు నువ్వు?
ఏందా?
ఎందుకు ఎత్తినావా?
ఏ పక్క నెమ్మది
ఆ పక్క ఎందుకు ఎత్తుతావా? ఏం నువ్వు దెంగపోతావు, నేను కాదు. ఎవరి ఎవరియా నువ్వు కైగలను నేను. నువ్వు ఎందుకు పారా పుక్క ఏం చేస్తావు నువ్వా? నువ్వు కూడా అదే భయ్. నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు. ఏమి ఏం చేస్తావా?
తమ్ముడు ఉండు.
కై నాది, నువ్వు ఎవరికి డబ్బు ఇచ్చేసి నా దగ్గర మాట్లాడితే ఎవరు?
రాలేదు కొట్టు దింగ
రా.
రాలేదు కొట్టు దింగ
రా.
రాలేదు కొట్టు దింగ
రా.
రాలేదు కొట్టు దింగ
రా. ఇదే దౌర్జన్యం వీళ్ళు చేసేది ప్రతిసారి ఇదే మాట.
నువ్వేమన్నా మీడియా చేసుకో, ఎవరైనా న్యాయం పదండి.
సరే సరే పొలం పద, దానికే ఉన్నది కైగలను నేను.